నమస్కారం అండి. నా పేరు ప్రియసి. మన సంప్రదాయాల్లో, ఆచారాల్లో ప్రతిదానికి ఓ ప్రత్యేకమైన అర్థం, ఓ గొప్ప ప్రాముఖ్యత ఉంటుంది కదా. ఈరోజు మనం అలాంటి ఓ చాలా ముఖ్యమైన, అందమైన ఆచారం గురించి మాట్లాడుకుందాం. అదేనండి, పెళ్లిలో జీలకర్ర బెల్లం పెట్టడం. చాలామందికి అనిపిస్తుంది, అసలు జీలకర్ర బెల్లం ఎందుకు పెడతారు, దానివల్ల ఉపయోగం ఏంటి అని. నిజం చెప్పాలంటే దీని వెనుక చాలా లోతైన అర్థాలు దాగి ఉన్నాయి. అవేంటో తెలుసుకుంటే మన సంప్రదాయాల పట్ల గౌరవం మరింత పెరుగుతుంది. రండి, వివరంగా తెలుసుకుందాం. పెళ్లిలో, ముఖ్యంగా తెలుగు పెళ్లిళ్లలో ముహూర్త సమయంలో వధూవరులు ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. ఇది చూడటానికి చాలా చిన్న తంతులాగా అనిపించినా దీని వెనుక ఉన్న తాత్వికత చాలా గొప్పది. జీలకర్ర చూడటానికి చిన్నగా, నల్లగా ఉంటుంది. కానీ దానికి ఉండే ఔషధ గుణాలు చాలా ఎక్కువ. అది జీర్ణశక్తిని పెంచుతుంది, శరీరానికి వేడిని ఇస్తుంది, ఆరోగ్యానికి చాలా మంచిది. దీనికి ఇంకో ప్రాముఖ్యత ఉంది. జీలకర్ర ఏ నేలలో పడినా అక్కడ మొలకెత్తుతుంది. అంటే కొత్తగా వేసే బంధానికి, ఏ పరిస్థితులకైనా అనుకూలంగా మారే స్వభావానికి ఇది ప్రతీక. బెల్లం గురించి చెప్పాల్సిన పనే లేదు. అది తీయగా ఉంటుంది, శక్తిని ఇస్తుంది. బెల్లం ఎంత కష్టపడినా చివరికి మధురానుభూతిని ఇస్తుంది. ఇది జీవితంలోని కష్టనష్టాలను సూచిస్తుంది. బెల్లం ఎలాంటి పరిస్థితుల్లో అయినా తన తీపిని కోల్పోదు. అలాగే జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా దంపతులు తమ బంధంలోని మాధుర్యాన్ని, ప్రేమను కోల్పోకూడదని దీని అర్థం. ఇప్పుడు ఈ రెండింటి కలయిక చూద్దాం. జీలకర్ర బెల్లం అంటే కష్టాలను జీలకర్ర ఎదుర్కొంటూ వాటిని మాధుర్యంగా బెల్లం మార్చుకుంటూ సాగిపోయే జీవితానికి సంకేతం. కొత్తగా ప్రారంభమయ్యే దాంపత్య జీవితంలో తీపి, చేదు రెండూ ఉంటాయని, వాటిని సమన్వయంతో స్వీకరించి ముందుకు సాగాలని ఈ ఆచారం తెలియజేస్తుంది. మన పూర్వీకులు ఏ ఆచారం పెట్టినా దాని వెనుక ఓ సైంటిఫిక్ రీజన్ ఉండేది. జీలకర్ర బెల్లం విషయంలో కూడా ఇది వర్తిస్తుంది. ఆరోగ్య ప్రయోజనాలు. జీలకర్రలో యాంటీఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పెళ్లి తంతులో వధూవరులు చాలా అలసిపోతారు. ఇలాంటి సమయంలో జీలకర్ర శరీరానికి శక్తిని, ఆరోగ్యాన్ని ఇస్తుంది. బెల్లం సహజసిద్ధమైన స్వీటెనర్. ఇది ఐరన్ పుష్కలంగా ఉంటుంది, రక్తహీనతను నివారిస్తుంది, తక్షణ శక్తిని అందిస్తుంది. ముహూర్త సమయంలో వధూవరులు కాస్త ఆందోళనగా ఉండొచ్చు.
జీలకర్ర బెల్లం తినడం వల్ల శరీరానికి శక్తి అందడమే కాకుండా మనసుకి ఓ ప్రశాంతత లభిస్తుంది. షుగర్ లెవెల్స్ సమతుల్యంగా ఉంటాయి. తలపై జీలకర్ర బెల్లం పెట్టుకోవడం అనేది ఒక సానుకూల ప్రారంభానికి సంకేతం. భవిష్యత్తుపై నమ్మకంతో, ఆశతో అడుగులు వేయడానికి ఇది ప్రేరణ ఇస్తుంది. జీలకర్ర బెల్లం ధారణకు ఆధ్యాత్మికంగా కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. జీలకర్ర బెల్లం తలమీద పెట్టుకోవడం వల్ల సూర్య, చంద్రగ్రహ దోషాలు నివారించబడతాయని నమ్మకం. ముహూర్త సమయంలో ఎలాంటి ప్రతికూల శక్తులు లేకుండా అంతా శుభంగా జరగడానికి ఇది సహాయపడుతుంది. మనం జీలకర్ర బెల్లం పెట్టుకునేది శిరస్సు మధ్య భాగంలో, అంటే బ్రహ్మరంధ్రం పైన. బ్రహ్మరంధ్రం అనేది మన శరీరంలో అత్యంత సున్నితమైన, శక్తివంతమైన భాగం. జీలకర్ర బెల్లం ద్వారా ఉత్పన్నమయ్యే సానుకూల శక్తి నేరుగా బ్రహ్మరంధ్రం ద్వారా శరీరంలోకి ప్రవేశించి వధూవరులకు శుభాన్ని, ఆయురారోగ్యాలను ప్రసాదిస్తుందని నమ్మకం. వధూవరులు ఇద్దరూ ఒకేసారి ఒకరి తల మీద ఒకరు జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. ఇది వారిద్దరి ఐకమత్యాన్ని, ఒకరికొకరు తోడుగా ఉంటారని, జీవితంలో కష్టసుఖాలను పంచుకుంటారని తెలియజేస్తుంది. ఇది వారిద్దరి మధ్య అనుబంధానికి, నిబద్ధతకు ప్రతీక. వివాహం అనేది ఒక పవిత్రమైన బంధం. జీలకర్ర బెల్లం ధారణ అనేది ఈ బంధం ఎప్పుడూ శుభప్రదంగా, మాధుర్యంగా ఉండాలని కోరుకునే ఒక సంకేతం. ఇది దంపతులకు మంచి ఆరోగ్యం, సంపద, అదృష్టాన్ని ప్రసాదిస్తుందని విశ్వసిస్తారు. ఈ రోజుల్లో చాలామంది యువత సంప్రదాయాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. కేవలం ఆచారంగా కాకుండా దాని వెనుక ఉన్న అర్థాన్ని తెలుసుకోవాలని అనుకుంటున్నారు. జీలకర్ర బెల్లం ఆచారం అలాంటిదే. కొత్తగా పెళ్లి చేసుకునే జంటలు ఈ ఆచారాన్ని కేవలం ఒక తంతులాగా కాకుండా దాని వెనుక ఉన్న సందేశాన్ని అర్థం చేసుకుంటే వారి దాంపత్య జీవితం మరింత అర్థవంతంగా మారుతుంది. ఇది కేవలం ఒక ఆచారం కాదు, ఇద్దరు వ్యక్తులు కలిసికట్టుగా జీవితాన్ని సాగించడానికి, కష్టనష్టాలను పంచుకోవడానికి, ఒకరికొకరు తోడుగా ఉండటానికి స్ఫూర్తినిచ్చే ఒక ప్రతీక. ఈ ఆచారం మనల్ని గతంతో కలుపుతుంది. మన పూర్వీకుల జ్ఞానాన్ని, వారి దూరదృష్టిని తెలియజేస్తుంది. ప్రతి ఆచారానికి ఒక అర్థం ఉంటుందని, దాన్ని గౌరవించాలని తెలియజేస్తుంది. చూశారు కదా, పెళ్లిలో జీలకర్ర బెల్లం పెట్టడం అనేది ఎంత గొప్ప ఆచారమో. ఇది కేవలం ఒక ఆచారం కాదు, దాంపత్య జీవితానికి సంబంధించిన ఎన్నో విలువైన పాఠాలను తెలియజేసే ఒక ప్రతీక. తీపి, చేదు రెండింటినీ సమన్వయంతో స్వీకరించి ఒకరికొకరు తోడుగా జీవితాన్ని కొనసాగించమని చెప్పే ఒక అద్భుతమైన సంప్రదాయం. ఈ వీడియో మీకు నచ్చిందని, జీలకర్ర బెల్లం ప్రాముఖ్యత గురించి మీకు అర్థమైందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేయండి.